రాజేశ్వర్ చాలా
చేతాను నువ్వు లేవు, నువ్వు తప్పక నిలబడితే కదా
ఏం కాదు, మంచిదే.
అన్న. మీరు చెప్పేది రెండు నిమిషాలలో చెప్పులే, మీరు పది నిమిషాలు మాట్లాడితే ఓపిక లేదు అందరికి.
చిరంజీవి పండుగ ఇంటికాడ ఏమైనా అప్పాలు గిట్ల చేసుకుంటున్నాను
కాదు రాదు, అంతగానం రాదు, లెంత్ రాదు, మళ్ళీ మాకు వెయిట్ అవుతుంది.
అంటే నేనే కాకుండా ఇంకా గ్రామస్తులు కూడా ఒక్కొక్క చిన్న చిన్న బయట
అలా అలా తీసుకుంటాం ఒక్కొక్కళ్ళు నిమిషం రెండు నిమిషాలు.
అంతేకా శ్రవణ్. ఓకే,
ఓకే అన్న.
మీడియా మిత్రులందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత రెండు రోజుల క్రితం మాజీ శాసనసభ్యుడు ఆశన్న గారి జీవన్ రెడ్డి మాట్లాడినటువంటి భాష, మాట్లాడినటువంటి విధానాన్ని చూసినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు ఇంత చిత్తు చిత్తుగా ఓడగొట్టి బుద్ధి చెప్పినా ఇంకా ఆయనకు బుద్ధి రాలేదనేటువంటి విధంగా యావత్ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇలా మా గ్రామానికి చెందినటువంటి రాకేష్ రెడ్డి గురించి
నరేష్ ముందర నరేష్ నరేష్ వెనకాల చేరు కొద్దిగా వెనకాల చేరు కెమెరా.
నువ్వు అభివృద్ధి గురించి మాట్లాడు, అవినీతి గురించి మాట్లాడు, వ్యక్తిగతంగా రకరకాల అభూత కల్పనలు, అబద్ధాలు, బట్టగాల్చి మీదేయడం, ఈ రకమైనటువంటి మాటలతో రాకేష్ రెడ్డిని అంకాపూర్లో చెట్టు కట్టేసినని చెప్పిండు. ఏ చెట్టుకు కట్టేసిండో చెప్పినోడెవడో అన్నోడెవడో వాడి ఇక్కడికి రావాలని చెప్పేసి ఇలా గ్రామస్తులందరూ అడుగుతా ఉన్నారు. మా గ్రామంలో మేము మూడు వేల మందిని మద్దతిచ్చి నాలుగు వేల ఓట్లుంటే మూడు వేల పైచిలకు ఓట్లేసి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినటువంటి వ్యక్తిని చెట్టు కట్టేసిండు అనేటువంటి మాట ఏదైతే ఆశన్న గారి జీవన్ రెడ్డి చెప్పిండో దానికి వెంటనే క్షమాపణ చెప్పాలా. కట్టేసిన చెట్టు ఏదో, చెప్పినటువంటి వ్యక్తి ఎవడో దానికి వెంటనే జీవన్ రెడ్డి క్షమాపణ చెప్పకపోతే బాగుండదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా కుటుంబం గురించి, భార్యల గురించి రకరకాలుగా మాట్లాడడం ఏదైతుందో సభ్య సమాజం తలదించుకునే విధంగా, అదే రాకేష్ రెడ్డి నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నీ తల్లి గురించి, నీ తండ్రి గురించి మాట్లాడితే ఏమైతుంది?
సంస్కారం నేర్చుకో ఫస్ట్. సంస్కారం నేర్చుకొని రాజకీయాల్ని హుందాగా నడిపే విధంగా చూడండి. విమర్శ ఉంటే సద్విమర్శ చేయాలి తప్పితే కుటుంబం గురించి మీరు మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి, అవినీతి గురించి మాట్లాడండి. అభివృద్ధికి అవినీతి గురించి మాట్లాడితే ప్రజలు దాని గురించి ఆలోచిస్తారు. కానీ కుటుంబాల గురించి, ఆడవాళ్ళ గురించి, కుటుంబ పిల్లల గురించి ఏ రకంగా మాట్లాడుతున్నావో ప్రజలందరూ గమనించిన ఉన్నారు, గమనిస్తా ఉన్నారు. నువ్వు ఇదే రకంగా మాట్లాడితే ఇటువంటి మనం రెండుసార్లు ఎన్నుకున్నామా అనేటువంటి బాధలు ప్రజలు ఉన్నారు ఇప్పటికే. మళ్ళీ నిన్న ఆర్మూర్ ప్రాంతానికి కూడా రానిచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. సరిపోతుందా?
సరిపోతుంది.
ఇంకా ఒకరికొకరు మాట్లాడతారు.
ఇంకా
బాబు బాబు మా ఎక్స్ సర్పంచ్ రవి మాట్లాడతారు.
ఏ నువ్వు వెనక నరేష్ కొద్దిగా వెనక జరుగు. నీ కెమెరా ఫోన్ వస్తుంది.
తెలుగు రాష్ట్రాల్లో మా ఊరు ముద్దుబిడ్డ రాకేష్ రెడ్డికి వస్తున్న ఆదరణను చూసి రెండు సార్లు ఓడిపోయిన, చిత్తు చిత్తుగా ఓడిపోయిన అతనికి ఏం చేయాలో తోయక అతను మాట్లాడే మాటలు ఒక్కటి కూడా ఇంచమెత్తు. ఆయన మా రాకేష్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అంటే ఈయన ఓడైనా కొంచెం లిక్కర్ తాగి ఆయన దగ్గరకు వస్తే కూడా మాట్లాడు. అలాంటి వ్యక్తిని డ్రగ్స్ వాడుతున్నావు, నువ్వు కుకేన్ వాడుతున్నావు, ఆయన మతి భ్రమించింది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ నువ్వు నువ్వు మా ఊరోడు అని చెప్తున్నావు, నువ్వు మా ఊరోడు ఎప్పుడైనా మాకు తెలియదు, ఈ ఊరోళ్ళకే తెలియదు, అంకాపూర్ అని చెప్తున్నాడు ఆయన. ఇలా ఇలాంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడితే ఏదన్నా మా బా తిని అన్నట్టు ఏదన్నా నువ్వు నిజం ఉంటే మాట్లాడేదన్నా, కానీ ఒక చిన్న పిల్లలు హోటళ్ళ కాడ ఏదన్నా అబద్ధాలు ఆడతారు చూడు, ఆ విధంగా ఆయన అట్లా మాట్లాడు. ఇంకో ఇక ముందు ఎప్పుడైనా అలా మాట్లాడితే మాత్రం నీ ఇంటికి వస్తాం మేము ఊరోళ్ళందరం, నువ్వేందో మేమేందో చూసుకుందాం. మా సంఘం గురించి మాట్లాడు, మా సంఘం గురించి అయినా తెలుసు, నీ స్థాయి కాదు మా గురెడ్డి రెడ్డి సంఘం గురించి మాట్లాడేంత. లేని లేని అబద్ధాలు చెప్పుడు. జీవన్ నువ్వు ఇప్పటికన్నా మారు, మారి ఇంకోసారి మాత్రం రాకేష్ రెడ్డి గురించి ఏదైనా మాట్లాడితే మా గ్రామస్తులు మాత్రం.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారములు. జీవన్ రెడ్డి గారు మాట్లాడిన పద్ధతి బాగలేదు. ఆయన మా ఊరివాడు కాడు, మా ఊళ్ళో పెట్టలే, మా ఊళ్ళో పుట్టలేడు, పెరగలేడు. రాకేష్ రెడ్డి గారిని చెట్టు కట్టేసి కొట్టిర్రు అన్నది అబద్ధము. ఒకవేళ ఇట్లా అబద్ధాలు ఆడితే ఆయననే చెట్టు కట్టేసి చెప్పులు మెడలేసి కట్టేసి శిక్ష చేస్తాం. మా ఊరి ప్రజలము ఊరందరం ఐక్యమత్యంగా ఉన్నాం. మా లోపల మాకు ఎలాంటి చిచ్చు పెట్టకుండా ఇంకోసారి అబద్ధాన్ని అబద్ధం మాట్లాడకుండా చూడాలి జీవన్ రెడ్డి గారు. ఇదే హెచ్చరిస్తున్నాం.
మాట్లాడతావా?
నీకు మాట్లాడచ్చు ఇప్పుడు ఒక మాట చెప్పు బాబు.
అంకాపూరేనా? అంకాపూరేనా?
ప్రింట్ మీడియా మిత్రులకు మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఏదైతే రెండు రోజుల కిందట ఆర్టీవీ ఆర్టీవీ మీడియా కింద ఆశన్న గారి జీవన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ఏవైతే సంచలన వ్యాఖ్యలు చేసిండో, ఈ అంకాపూర్ గ్రామ ప్రజల తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం జీవన్ రెడ్డి, నిన్ను ఈ అంకాపూర్ మీకెళ్ళి నువ్వు పోతావు, అక్కడ నడి తోవలని నాపేస్తావు ఇటువంటి రోజు పడితే. ఖబర్దార్ జీవన్ రెడ్డి, రాకేష్ రెడ్డి అన్న గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. తను ఎంతో మందికి సహాయం చేశాడు, ఎంతో మంది కుటుంబాలను ఈరోజు తీర్చిదిద్దాడు, చాలామందిని కూడా అభివృద్ధి పథంలో నడిపించాడు. అందులో ముఖ్యంగా మాలాంటి కుటుంబాలను తను చాలా ఆదుకున్నాడు. అందులో మా కుటుంబాలు కూడా ఉన్నాయి. కనీసం పది సంవత్సరాలు ఉన్నావు ఈ అంకాపూర్లో, ఒక పట్టుమట్టు పది రూపాయలు ఇచ్చే నైతిక హక్కు నీకు లేదు. అటువంటిది తన అంత వేల లక్షల కోట్లు తయారు చేసిండు. ఈరోజు అమెరికా వేరు పిల్లలు, ఆస్ట్రేలియా వేరు, లండన్ వేరు, అంకాపూర్. నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు రాకేష్ రెడ్డి గారి గురించి? ఇంకోసారి ఇట్లా మాట్లాడుతూ అంటే ఈ అంకాపూర్లో నీ ఇంటికి ముట్టడిస్తాము, నీ ఇంటికి రానియ్యం ఫస్ట్. ఈ అంకాపూర్ ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే నైతిక హక్కు నీకు లేదు. ఖబర్దార్ జీవన్ రెడ్డి.
ఏమన్నారు ఇంకా రెండు
అన్నే మనం
ఇప్పుడు మీ ఊరు మనిషి మీద ఆరోపణ చేసిండు కదా, అట్లా ఇది చేసినప్పుడు మరి కనీసం మీ ఊరు కంప్లైంట్ చేయొచ్చు కదా.
ఏది
వాళ్ళు అనేకం చేసింది, మీరు కంప్లైంట్ చేయొచ్చు కదా అతని మీద.
కంప్లైంట్ అవసరం లేదు. విషయం స్పష్టంగా ప్రజలకు చెప్పాలనుకుంటున్నాము. కంప్లైంట్ చేయడం కంప్లైంట్ పెద్ద ఇబ్బంది కాదు కదా. ఈయన కంప్లైంట్ చేయడం, ఆయన కంప్లైంట్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. విషయం ఏంటంటే ప్రజాస్వామ్యంలో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి ఫస్ట్. నువ్వు ఫ్రస్ట్రేషన్లు ఉంటే ఉండు, ఫ్రస్ట్రేషన్లో నీ ఇంట్లో ఉండు, కానీ ఆ ఫ్రస్ట్రేషన్ని ఇంకోళ్ళ మీద చూపెడతా అంటే మంచి పద్ధతి కాదు.
ముఖ్యమంత్రి
అదే అడుగుతున్నారు కదా.
ఇది తను మాట్లాడిన
పెద్ద మనిషి
సర్పంచ్
పెద్ద మనిషి మాట్లాడతారు.
రాకేష్ రెడ్డి
గట్టిగా మాట్లాడే.
ఇప్పుడు రాకేష్ రెడ్డి అంకాపూర్ నుంచి మంచి సిద్ధార్థంతోనే ఉన్నాడు. దేవుడి గుళ్ళు కట్టిస్తే పైసలు దానం చేసిండు. ఎక్కడ పోతాంటే ఒక లక్ష రెండు లక్షలు బ్యాంకు డిపాజిట్ చూపించిండు. ముప్పై వేల మెజారిటీతో ఎమ్మెల్యే గెలిచిండు. ఆ అన్న జీవన్ రెడ్డి అంటున్నాడు, ఆ పిల్లగాడ రెండు మాటలు ఎమ్మెల్యే చేసి దొంగ లంగ లపంగ అంతే చెప్తున్నాడు. జీవన్ రెడ్డి మనిషి కింద లేడు అన్నాడు. రాకేష్ రెడ్డిని అన్నాడంటే మంచిగా చెట్టు చెట్టు కొట్టిండ్రు, అది కొట్టిండ్రు, ఇది కొట్టిండ్రు. ఆన్నే మొన్న కారు మీద పోతే కొట్టిండ్రు. అది వీళ్ళు అది చెప్పలేదు. కొడతామంటే రెండు ఊర్లకి వెళ్ళి మరి తెచ్చిండ్రు. కానీ అక్కడికి వెళ్ళి అక్కడికి ఆయన దొంగ గుణంకు దొంగ మాటలు వస్తున్నాయి. కానీ రాకేష్ అట్లాంటి గుణం ఏమి కాదు. సరేగా ఇట్లా కట్టేసి కొడితే ఊరుకున్నారు, వాళ్ళు మంచిగా ఇచ్చిపోతారు. మంచి తప్పు లేదు, మంచిగా చేసి మంచి ఓటర్స్ ముప్పై వేల ఓట్లతోని ఈ ఊళ్ళో కూడా మూడు వేల ఓట్లతో గెలిపించాడు.
ఇంకేమన్నా ఇంకేముందా?
సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది, ఇంకేం సరిపోతుంది.
సరే, ఎక్స్ సర్పంచ్ రాజన్న.
సర్పంచ్.